ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఒక ఆరు నెలల క్రితం ఒక చిన్న తప్పు అనేది చేశావు తల్లి. ఈ తప్పు నుంచి నువ్వు బయటపడడానికి ప్రయత్నించావు, కానీ నిజంగా దాంట్లో నుంచి నువ్వు బయటికి రాలేకపోయావు. అంటే ఇప్పుడు ఒక సమస్యను నువ్వు అనుభవిస్తున్నావు అని అంటే దానికి కారణం ఇదే తల్లి, నువ్వు చేసిన తప్పే కారణం. మనం చేసిన పాపాలు అనేవి పోయిన జన్మలో చేస్తే మనకి ఇప్పుడు అనుభవిస్తున్నామని అనుకుంటూ ఉంటాం కానివ్వండి, ఇప్పుడున్న జనరేషన్లో ఏమవుతుంది అని అంటే ఏ చిన్న తప్పు చేసినా కూడా మనం వెంటనే ఒక నాలుగైదు నెలలకే మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాగే ఒక భక్తురాలు చేసిన తప్పుకి బాబా చెప్పిన కారణం అండి. నేను ఎందుకు ఈ సమస్యను అనుభవిస్తున్నాను బాబా అని అడిగిన దానికి బాబా ఇచ్చిన సందేశం ఏంటి అనేది కూడా మీరందరూ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఒక చిన్న లైక్ చేయండి వీడియో నచ్చితే. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five, ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడున్న జనరేషన్లో అండి నిజంగా మనం చేసే పనులన్నీ కూడా మనకి కరెక్ట్గానే అనిపిస్తూ ఉంటాయి. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అరే నాన్న ఇది చేయకూడదురా, అది చేయకూడదురా, ఇది తప్పు నాన్న అని చెప్పినా కూడా అరే పోమ్మా నువ్వు ఎప్పుడు చూసినా ఏదో చెప్తానే ఉంటావని చెప్పేసి కేర్లెస్గా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారండి. అలాంటి ఒక ఫ్యామిలీలో అండి వాళ్ళు చాలా గొప్ప ధనవంతులు. వాళ్ళ ఇంట్లో ఆ కొడుకు, తనకి ఒక కొడుకున్నాడనమాట. ఆ పిల్లవాడండి ఏం అడిగినా కూడా వాళ్ళు కొనిస్తూ ఉంటారనమాట. అంత అంటే లేక లేక పుట్టిన పిల్లవాడు, చాలా గారాబంగా పెంచారు. చాలా వరకు కూడా ప్రేమ అనేది ఉంటుంది కాబట్టి అటు వాళ్ళు ఏదడిగినా సరే ఇవ్వగలిగే శక్తి కూడా వాళ్ళకు ఉంది కాబట్టి అతనికి ఒక కార్ అనేది కొని కొనివ్వడం అనేది జరిగింది ఆ పిల్లవాడికి. అంటే పెరిగి పెద్దవాడైపోయాడు, కాలేజ్ చదువుతున్నాడు. సరే ఫ్రెండ్స్ అందరూ కూడా కారులో వెళ్తున్నారు, నాకు కారు కావాలి నాన్న అని చెప్పేసి చెప్పినప్పుడు అతను వాళ్ళ నాన్నగారు కూడా కారు కొనివ్వడం అనేది జరిగిందండి. కానీ కారులో కానీ ఎలాంటి ఒక వస్తువులు మనం ఉపయోగించినా కూడా మన వల్ల మిగతా వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి కష్టమో నష్టమో కలగకుండా ఉండాలి నాన్న అని చెప్పి వాళ్ళు పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారండి వాళ్ళ అబ్బాయికి. అంటే ధనవంతుడు కాబట్టి అతనికి ఎలాంటి కష్టమో తెలియకుండా పెంచాడనమాట. పెంచేటప్పుడు నాకేముందిలే, నేను చాలా పెద్ద గుణం ధనవంతుడిని కదా, నాకు ఎలాంటి కష్టం వచ్చినా కూడా నేను మేనేజ్ చేసుకోగలను అనే కొంత ధీమా కూడా అతనికి ఉండేదండి. అలాంటిది ఈ పిల్లవాడికండి నిజంగా ఇలా కారు కొనేయడం వల్ల ఫ్రెండ్స్తో ఒకరోజు బయటికి వెళ్ళాడనమాట పిక్నిక్ అని. ఇతను కార్ డ్రైవ్ చేయడం అనేది జరిగింది. కార్ డ్రైవ్ చేస్తూ ఉన్న సమయంలో కొంత ఫాస్ట్గా రావడం వల్ల అతనికి ఆ car driving చేసేటప్పుడు ఒక పిల్లవాడికి దెబ్బ తగలడం అనేది, కారు కింద పడి ఒక accident అవ్వడం అనేది జరిగిందండి. accident చేసి ఆ పిల్లవాడు ఆగకుండా వచ్చేసాడండి. అంటే కొంతమంది ఏం ఏం చేస్తూ ఉంటారంటే పట్టించుకోరనమాట, నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఆ పిల్లవాడికి కనీసం ఏమైందా ఏంటా అని కూడా చూడలేదండి. ఆ పిల్లవాడు అంత ఫాస్ట్గా వెళ్ళిపోయాడనమాట. పట్టించుకో అంటే వెళ్ళిపోయిన తర్వాత పోలీసులు కూడా వెతుకుతూ ఉన్నారు. ఇంకా ఈ వాళ్ళ నాన్నగారికి వచ్చి చెప్పాడనమాట ఇంటికి వచ్చిన తర్వాత, నాన్న ఇలా జరిగింది, ఒక accident అయింది, ఎవరో నా కారు కింద పడ్డట్టుగా అనిపించింది, అదేంటో చూడండి నాన్న అని చెప్పి ధీమాగా చెప్పేసి వెళ్ళిపోతాడండి. ఆ పిల్లవాడి కోసం ఇలా accident అయితే వదిలిపెట్టరు కదా, ఏంటి ఏం కారు అనేది ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. నాన్న నువ్వు చేసింది తప్పు, ఇలా చేయొచ్చా, నీకు చెప్తూనే ఉన్నాను, నువ్వు కార్ డ్రైవ్ చేసేటప్పుడు కానీ ఎలాంటి ఒక విషయానికైనా సరే కనీసం నువ్వు ఆగి అతన్ని హాస్పిటల్లో అయినా సరే అడ్మిట్ చేసి ఉండాల్సిందే నాన్న అని చెప్పినప్పుడు ఆ పిల్లవాడు ఏం పట్టించుకోలేదండి. కనీసం మన పాపాన్ని మన చే తెలియక చేసినా అది ఒకవేళ accident గా అయిపో అయింది అని అంటే మనం ఆగాలి కదా, కనీసం ఆగి వాళ్ళకి సారీ చెప్పడము, వాళ్ళని పడిపోయిన వాళ్ళని పైకి లేపడము, హాస్పిటల్కి తీసుకెళ్ళడము, ఏదో ఒకటి చేస్తుంటే మన కర్మ అనేది కొంచెమన్నా తగ్గుతుంది. కానీ చాలా పొగరుగా నాకు డబ్బుంది అన్న అహంతో అతను అట్లా వెళ్ళిపోయాడండి. ఇంటికెళ్ళి వాళ్ళ నాన్నగారితో చెప్తే వాళ్ళ నాన్నగారు అసలు ఎన్నో ప్రయత్నాలు చేశాడు దాంట్లోంచి బయటికి రావడానికి. ఎలా అయితే పోలీసులకు డబ్బులు ఇచ్చి ఎలాగోలా అతను సర్ది చేశాడండి. కానీ ఆ కర్మ అనేది మనల్ని వదిలిపెట్టదండి. నువ్వు పోలీస్ కేసు కాకుండా జైలుకి వెళ్ళకుండా ఎలాగోలా మన కొడుకు పిల్లలు కాబట్టి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ భగవంతుడు మనం చేసిన తప్పుకి శిక్ష అనేది మనం ఖచ్చితంగా అనుభవించాలండి. నిజంగా ఒక ఆరు నెలల తర్వాత, ఈ accident అయిన ఆరు నెలల తర్వాత ఆ పిల్లవాడికి నిజంగా అదే కాలికి దెబ్బండి. ఆ ఒక accident చేసినప్పుడు ఆ పిల్లవాడి పరిస్థితి ఎలా ఉందో అదే పరిస్థితి ఆ కా అదే కాలికి నొప్పితో ఈ పిల్లవాడు అవస్థపడ్డం అనేది ఆ తండ్రి గమనించాడండి. అప్పుడు ఆ పిల్లవాడు మంచం మీద పడుకున్నప్పుడు అనిపిస్తుందనమాట, ఎవరో నా కాలు కింద పడ్డారు, ఆ పిల్లవాడికి కూడా ఇలాగే కాలు నొప్పి వచ్చి ఉంటుందేమో, ఇలాగే కాలికి దెబ్బ తగిలి ఉంటుందేమో, ఇంత బాధపడి ఉంటాడేమో అని అప్పుడు ఆలోచిస్తున్నాడండి ఆ పిల్లవాడు. నిజంగా మన కర్మ అనేది కూడా మనల్ని బాగు చేయటం కోసం, మన తప్పులు మనకు తెలియచేయటం కోసమే ఆ కర్మఫలాలు కూడా మనకు జరుగుతూ ఉంటాయి. అటువంటి సమయంలో ఆ పిల్లవాడి మనసు అనేది మారి వాళ్ళ నాన్నగారిని పిలిచి చెప్తాడండి. నాన్నగారు ఇలాగ జరిగింది కదా, ఆ పిల్లవాడిని ఒకసారి వెళ్ళి చూసొద్దాం నాన్నగారు, మీరు లేదంటే మీరు వెళ్ళి చూసిరండి, అతను ఎలా ఉన్నాడు ఏంటి అని ఎంక్వైరీ చేయండి. నేను కనీసం అప్పుడు వెళ్ళి చూడను కూడా చూడలేదు అప్పుడున్న ధీమాతో. ఎప్పుడైతే నాకు ఈ పరిస్థితి అనేది వచ్చిందో, ఎప్పుడైతే భగవంతుడు నాకు ఈ పరిస్థితి కల్పించాడో దానికి కారణం ఇదేనేమో అనిపిస్తుంది. మనకు మనసాక్షి మనల్ని గుచ్చుతూనే ఉంటుందండి. ఏది నువ్వు మనం తప్పు చేస్తే దాంట్లోంచి ఎస్కే ఎస్కేప్ అవ్వడం చాలా కష్టం. అలాంటిది ఆ పిల్లవాడు రియలైజ్ చెయ్యి, ఆ పిల్లవా వాళ్ళ నాన్నగారు ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి చూడమని వాళ్ళ నాన్నగారితో మాట్లాడడం, వాళ్ళకి కావాల్సిన డబ్బు అనేది సహాయం చేయడం, అలా చేయడం వల్ల ఆ ఈ పిల్లవాడికి కూడా కొన్ని కొన్ని రోజుల తర్వాత ఆ కాలు నొప్పి అనేది నయమైందండి. నిజంగా మనం చేసిన దాని పాపాన్ని ఎప్పుడైతే మనం రియలైజ్ చేసుకుంటామో, దానికి వెళ్ళి క్షమాపణ చెబుతామో అప్పుడే ఆ పాపంలోంచి మనం బయటికి రాగలుగుతాం. ఇలా నిజంగా ఎవరైతే కనుక మర్చిపోయి ఏదన్నా చిన్న చిన్న తప్పులు, ఇదే ఇది వీళ్ళకి జరిగిన ఒక సంఘటన అండి. అలాంటిది మిగతా వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతున్నాయో అవన్నీ కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుని, అయ్యో ఆ సమయంలో మనం వెళ్ళి చూడడానికి టైం లేకపోయినా మళ్ళీ కూడా ఒకసారి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళ కోపాన్ని తగ్గించడము కనుక మనం చేయగలిగితే నిజంగా మన కర్మఫలాలు అనేవి ఖచ్చితంగా తగ్గుతాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.